Pakistan మన భారతదేశం మీద ఎప్పుడు అటాక్ చేసినా కూడా, దానివల్ల మనం ఎప్పుడైనా నష్టాలు చవిచూసినా కూడా యావత్ భారతం ఒక్కటై నినదిస్తుంది. చిన్నప్పుడు మీలో ఎవరికైనా గుర్తుంటే కామెంట్స్ చేసి చెప్పండి. నాకు బాగా గుర్తు, పాకిస్తాన్ పాకిస్తాన్ పిలక పట్టి పీకేస్తాన్ ఇలాంటి నినాదాలు చేసుకుంటూ ఆ కార్గిల్ ఆ వార్ టైంలో మేము రోడ్లంబడి ర్యాలీలు చేసేవాళ్ళం, ధర్నాలు చేసేవాళ్ళం. ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు అన్నీ కూడా విద్యార్థుల్ని ఆ విధంగా ఒక రౌండ్ వేయించేవన్నమాట. ఎందుకు అలా చేస్తాము అంటే, దేశం జోలికి వస్తే మాత్రం మేమంతా ఒకటి. మీ రాజకీయాలు మీరు చేసుకోండి, మీ యొక్క ఇతరత్ర బలప్రయోగాలు చేసుకోండి, కానీ దేశం జోలికి రావద్దు అని చెప్పడమే కదా. అయితే ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ మారిపోతూ ఉంది. ఇటువంటి వ్యవహారాలు ఎవరు చేస్తున్నా కూడా ఎటకారం చేయటం, హేళన చేయటం, తద్వారా బ్రెయిన్ వాష్ చేసి పక్క జరిపించేయటం. అంటే పాకిస్తాన్ని నినదించటం కూడా, పాకిస్తాన్ని ఎండగట్టడం కూడా మనకి ఒక మొహమాటంలా క్రియేట్ చేసేయాలి. ఇప్పుడు జనరల్గా నేను హిందువుని అని చెప్పుకుంటే అదొక రకంగా చూస్తారు చూడండి, లేదా చెప్పుకోవాలి అంటే మొహమాటం పడతారు చూడండి, అట్లా. అదే కులం మాత్రం గట్టిగా చెప్పుకుంటారు. కులం కానీ ఇతరత్ర ఏ విషయాలైనా చాలా ప్రౌడ్గా చెప్పుకుంటారు. హిందూ అనడానికి మాత్రం ఏదో అడ్డొచ్చేస్తుంది నవరంధ్రాల్లో. ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే, భారతదేశంలో ఇటువంటి తరహా నిరసనలు జరుగుతున్నాయి. అందులో ఒకటి, ఈ పాకిస్తాన్ జెండాల్ని రోడ్ల మీద అతికించి దాని మీద తొక్కిస్తూ జనాల్ని, అరే పాకిస్తాన్ నీ స్థితి ఇది, నీ బతుకు ఇది, మేము నీళ్ళిస్తే నీ గొంతు తడుస్తుంది, నీకు పంటలు పండుతాయి, మేము వాణిజ్యం అని గేట్లు తెరిస్తేనే నీకు బంగాళదుంపలు వస్తాయి, నీవు బతకాలంటేనే మేము, నీకైనా వరదలు వస్తే మేము గోధుమలు పంపించాలి. అలాంటి ఒక బలహీన దేశం. సరే, బలహీనము అనేది ఆర్థికంగా చూసుకుంటే బుద్ధిలో కూడా బలహీనుడు నువ్వు. ఎందుకంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంటుంది. రీసెంట్గా జరిగినటువంటి ఆ దాడి ఘటన చూసిన ఎవరికైనా సరే దీన్ని ఏం చేయాలి, ఈ పాకిస్తాన్ని ఎలా అనాలి ఉంటుంది కదా ఎమోషను, దాన్ని శాంతింపజేయడానికి ఇటువంటివి చేస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది చూడండి, అందరూ వెళ్ళిపోతున్నారు దాని మీద, కాకపోతే కొందరు మాత్రం ఇలా వచ్చి అటు నుంచి వెళ్ళిపోతున్నారు. వీళ్ళ బ్రెయిన్స్ని ఎవరు ఇలా వాష్ చేస్తూ ఉన్నారు? పాకిస్తాన్ జెండాను కూడా మనం తొక్కకూడదు అని ఎందుకు దాన్ని అలాగా వాళ్ళని తయారు చేస్తూ ఉన్నారు అనేది నాకు అర్థం కాని ప్రశ్న. దీనికి ఏమైనా సమాధానం ఉంటే ఆయా వర్గాల నుంచి ఉన్నటువంటి వ్యక్తులే చెప్పాలి, ఇలా ఎందుకు చేస్తున్నారు. అయితే కొంతమంది అంటూ ఉన్నారు, ఈ జెండా వారి యొక్క కొన్ని కొన్ని పండగలకు సంబంధించినటువంటి జెండాని పోలి ఉంది, లేదా వాళ్ళ మతానికి సంబంధించినటువంటి రంగు అందులో ఉంది అని. అలాంటి కాషాయపు రంగు, తెలుపు రంగు, పచ్చ రంగు మిగతా చాలా చాలా దేశాల జెండాల్లో ఉంటుంది. మనం అని చెప్పేసి ఆయా దేశాలతో గొడవ జరుగుతున్నప్పుడు ఆ దేశపు జెండాల్ని మనం గౌరవించాలనా? ఇది అంతే. సో జెండాల్లో రంగులు మ్యాచ్ అయినంత మాత్రాన మనం దానికి దూరంగా ఉండాలి, మనం దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి అనుకోవడం కూడా ఒక రకంగా భావదారిద్ర్యమే. పాకిస్తాన్ జెండాని ప్రతి భారతీయుడు తొక్కి నారదీయాలి, తద్వారా సందేశాన్ని ఇవ్వాలి, నీ స్థాయి ఇది అని.